హలో ఎవ్రీబడి, అందరికీ నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి ప్రెగ్నెంట్ గేదెల గురించి అయితే డీటెయిల్గా అయితే ఒకసారి అయితే తెలుసుకుందామండి. ఇదైతే హర్యానాలో ఒక డైరీ ఫామ్లో అండి. మనమైతే వీడియో అయితే కవర్ చేసినాం. చూడండి, ప్రెగ్నెంట్ గేదెల గురించి, ఎన్ని నెలల ప్రెగ్నెంట్ ఉన్నాయి, వాటి మిల్క్ కెపాసిటీ ఏంది, అసలు సైజులు ఎట్లున్నాయి, వాటి రింగ్ క్వాలిటీ ఏంది, క్వాలిటీ గురించి అయితే తెలుసుకుందాం. ఒకసారి చూడండి ఇది పూర్తిగా. ఒకవేళ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతే లైక్ చేయండి, అంతే కామెంట్ కూడా చేయండి. చూసుకోవచ్చు, ఒక పెద్ద డైరీ అండి ఇది. పెద్ద డైరీలో అయితే గేదెలు అయితే ఉన్నాయి. డీటెయిల్గా అయితే ఒకసారి అయితే కనుక్కుందాం. ఎవరికన్నా హర్యానాలో గేదెలు కావాలన్నా, పాల గేదెలు కానీ ప్రెగ్నెంట్ గేదెలు కానీ ఎవరికన్నా కావాలంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇప్పుడైతే ప్రెగ్నెంట్ గేదెలు అయితే పూర్తి డీటెయిల్స్ అయితే ఒకసారి అయితే కనుక్కుందాం. మీరైతే పూర్తిగా అయితే వీడియో అయితే చూడండి, మీకు కూడా తెలుసు. నమస్కారం జీ.
नमस्कार भाई।
आपका नाम जी?
मेरा नाम है अजय गढ़वाल।
आपका एड्रेस?
बोडिया खेड़ा, फतेहाबाद।
फतेहाबाद।
जिला फतेहाबाद, स्टेट हरियाणा।
ठीक, इसका डिटेल्स बताओ जी।
ये 7 महीने की प्रेग्नेंट है जी।
7 महीने के प्रेग्नेंट। कौन सा लैक्टेशन?
ये अभी आएगी जी थर्ड टाइमर।
थर्ड टाइम, अभी डिलीवरी అయితే థర్డ్ టైం.
हाँ, 3 महीने पड़े।
3 మहीने. చూసుకోవచ్చు, ఇక్కడ కనిపిస్తున్న గేదె వచ్చేసి మనకి థర్డ్ లాక్టేషన్, మూడో ఈతలో ఉందని చెప్తున్నారు. 7 నెలల ప్రెగ్నెంట్ అని చెప్తున్నారు.
चला।
ఇంకా 3 నెలలు టైం ఉందని చెప్తున్నారు. చూసుకోవచ్చు, హెవీ సైజ్ గేదె వచ్చేసి ప్రెగ్నెంట్ గేదె అండి. చూడండి, ఇంకా 3 నెలల్లో డెలివరీకి అయితే డెలివరీ అయితే అవుతుంది. దీని మిల్క్ డీటెయిల్స్ అయితే ఒకసారి కనుక్కుందాం. ఇస్కా మిల్క్ కా దూద్ కా ఉమ్మీద్ క్యా హై జీ?
सेकंड टाइमर ने इसने 22 किलो दिया जी।
సెకండ్ టైర్ में.
हाँ, इस बार थर्ड बार पे भी आएगी, देखो 25 किलो तो देना चाहिए।
చూసుకోవచ్చు, మనకి రెండో ఈతలో అయితే 22 లీటర్ల వరకు వచ్చింది. మనకి థర్డ్ లాక్టేషన్లో అయితే మనకి 25 లీటర్ల వరకు అయితే వస్తుందని చెప్తున్నారు. చూసుకోవచ్చు, అంతే హెవీ సైజులో ఉంది గేదె కూడా. మీరు చూసుకోవచ్చు ఎంత పెద్ద గేదో ఏందో కూడా చూసుకోవచ్చు మీరు. అంతే రింగ్ క్వాలిటీ కానీ, దాని హెవీ సైజు, దాని బాడీ స్ట్రక్చర్, ఇంత పెద్ద గేదెలు మీరు ఎక్కడ చూసి ఉండరు. చూసుకోవచ్చు మీరు, చూసినా కానీ రేరుగా దొరుకుతుంటాయండి మనకి. చూడండి ఒకసారి డీటెయిల్గా ఎట్లుందో గేదె ఏందని చూసుకోవచ్చు. ఇక్కడ కూడా చూసుకోవచ్చు, ఇంకో గేదె ఉందండి, హెవీ సైజులో ఉంది. అంతే బారు కూడా పొడుగు కూడా చూసుకోవచ్చు మీరు, దాని బాడీ వెయిట్ కూడా చూసుకోవచ్చు. అంతే రింగ్ క్వాలిటీ కూడా చూడండి ఎట్లున్నాయిందో. అన్నీ ముర్రా గేదెలకు సంబంధించినవి. అందం విషయానికైనా కానీ, హైట్ విషయానికి కానీ, బాడీ విషయానికి కానీ హెవీ సైజ్ అండి. అంతే మిల్క్ కూడా మనకి 20 లీటర్స్ ఎబో ఉన్నాయి ఇక్కడ ఈ షెడ్లో అయితే. సరే, దీని డీటెయిల్స్ కూడా కనుక్కుందాం. ఇస్కా డీటెయిల్స్ బతాओ जी.
ये 6 महीने की प्रेग्नेंट है जी।
कौन सा लैक्टेशन?
ये अब थर्ड टाइमर भी आएगी।
अभी थर्ड टाइमर.
हाँ,
इसका दूध का उम्मीद?
24 किलो दूध दिया जी।
24
इसकी कटिया रणदीप मलिक ले गया जी 1.5 लाख की, 8 महीने की कटिया।
1.5 लाख, 8 महीना कटेगा.
हाँ,
చూసుకోవచ్చు. ఇప్పుడు డెలివరీ అయితే మనకి
ये अब जब ब्याएगी ना, लेवा इसका अमेरिकन गाय से भी ज़्यादा था, HF गाय से भी ज़्यादा है इसका लेवा।
చూసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఇది అడ్డర్ రెడీ అయితే మనకి హెచ్ఎఫ్ ఆవు అడ్డర్ ఎట్లా ఉంటుందో అమెరికా ఆవులు ఆ టైప్లో వస్తుందంట. దీని దూడ వచ్చేసి మనకి రందీప్ మాలిక్ మనకి జీంద్లో ఉంటారు వాళ్ళ డైరీ. వాళ్ళైతే 1,50,000కి అయితే దీని దూడనైతే తీసుకొని పోవడం జరిగింది. 8 నెలల దూడ. ఇదైతే 24 లీటర్ల మిల్క్ కెపాసిటీ అని చెప్తున్నారు. ఇప్పుడు డెలివరీ అయితే మనకి Third lactation. ఇప్పుడు డెలివరీ అయితే మూడో ఈతలో ఉంది. దీని డీటెయిల్స్ ఒకసారి అయితే కనుక్కుందాం. మనకి ఎన్నో నెల ప్రెగ్నెంట్ ఉంది ఏందనేది కూడా సార్ పూర్తిగా చూసుకోవచ్చు. 24 లీటర్ల మిల్క్ కెపాసిటీ. ఇప్పుడు డెలివరీ అయితే 25 లీటర్లు, ఒకవేళ 20 లీటర్ల పైన రావచ్చు. చూడండి గేదె అంతే ఉంది, ప్యూర్ రింగ్ ఉంది. చూసుకోవచ్చు మీరు రింగ్ కానీ ఆ గేదె క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు ఎట్లా ఉందో ఏందో కూడా. ఇక్కడ సన్లు కూడా చూసుకోవచ్చు, అంతే గ్యాప్ కూడా చూసుకోవచ్చు. అడ్డర్ క్వాలిటీ కూడా బాగుంది. ఇసుక కిట్టమైన గ్యాప్
ये 6 महीने का, 6 महीने से ऊपर ही है, 5-4 दिन कम नहीं है।
6 మहीने చూసుకోవచ్చు. 6 నెలలకి ఒక 4-5 రోజులు ఎక్కువే ఉంది కానీ
एक टाइम दूध देती है जी, वन टाइम दूध देती है।
వన్ టైం అభి కిట్నా దేతా వన్ టైం కా?
वन टाइम में 5 किलो दूध है जी।
5 కిలో అవి డ్రై చూసుకోవచ్చు.
अभी ड्राई कर रहे हैं इसको।
ఆల్రెడీ ఒక పూట పాలు కూడా వస్తుందంట. 6 నెలలకి ఒక 4-5 రోజులు ఎక్కువే ఉంది ప్రెగ్నెంట్. చూడండి గేదె క్వాలిటీ అయితే బాగుంది. సార్ చూసుకోవచ్చు మీరు గేదె కూడా సైజ్ ఎంత పొడుగు ఉంది, అంత బాడీ వెయిట్, రింగ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు. చూసుకోవచ్చు అండి. ఇక్కడ ఇప్పుడు డెలివరీ అయితే మనకి రెండో ఈతలో ఉంది.
ये
ఒకసారి దీని డీటెయిల్స్ కూడా కనుక్కుందాం, ఏం చెప్తున్నాడు ఎట్లయిందో. ఇది కూడా రింగ్ క్వాలిటీ చిన్నగా ఉందండి, పొడుగులో ఉంది, అంతే ఇది కూడా సైజులో ఉంది. చూసుకోవచ్చు. ప్రెగ్నెంట్ గేదెలు కాబట్టి పూర్తిగా పొదుగైతే ఎండిపోయింది. చూడండి మీరు గేదె క్వాలిటీ ఎట్లుందో ఒకసారి చూసుకోవచ్చు మీరు. దాని నడక కానీ దాని పొజిషన్ కానీ ఎట్లుందో చూడండి ఒకసారి. గేదె సైజు ఉన్నాయండి అన్ని గేదెలు. మనకి రింగ్ క్వాలిటీలు కూడా బాగున్నాయి. ఇసుక డీటెయిల్స్ క్యాజ్
सेकंड टाइमर भी आएगी जी। 4 दांत है मुँह से।
చార్ దాంతే
खारकी ने 17-18 किलो दूध दिया।
17-18 లీటర్ దియా.
हाँ जी, इसकी कटी है ये पिछले साल वाली, ये दिखाओ आप।
చూసుకోవచ్చు చూసుకోవచ్చు. దీని దూడ చూసుకోవచ్చు, ఇదంట దీని దూడ. ఇది ఫస్ట్ లాక్టేషన్లో మనకి 17 లీటర్ల పాలు ఇచ్చింది. చూసుకోండి. దీని రింగ్ క్వాలిటీ చూసుకోవచ్చు ఎట్లుందో ఏందో కూడా చూసుకోవచ్చు మీరు. ఇప్పుడు ఇదైతే ప్రెగ్నెంట్లో ఉంది, దాని దూడ కూడా ఉంది. ఒకసారి దూడను కూడా చూపెట్టినా మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు సెకండ్ లాక్టేషన్, ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్. కితమైన గ్యాప్ నుంచి
ये 2.5 महीने में भी आ जाएगी,
2.5 మहीనే చూసుకోవచ్చు. 2 నెలన్నర ఉంది,
7.5 महीने की होगी।
2 నెలన్నర అయితే ప్రెగ్నెంట్ ఉంది. దూద్ కా ఉమ్మీద్ క్యా సెకండ్ లాక్టేషన్ 20 కిలో చూసుకోవచ్చు.
20 किलो का है जी पूरा।
రెండో ఈతలు అయితే మనకి 20 లీటర్ల వరకు వస్తుందని చెప్తున్నారు.
ये कटी है इसकी।
చూసుకోవచ్చు. దీని దూడ అయితే ఇది. ఇస్కా ఉమర్ క్యా హై జీ?
इसका हो गया 11 महीने।
11 మहीనే చూసుకోవచ్చు. 11 నెలల దూడ చూడండి ఒకసారి ఎట్లా ఉందో ఏందో కూడా. రింగ్ కూడా తిరుగుతుంది మనకి. ఇంకా ఇప్పుడైతే 11 నెలలు ఉంది. అయితే ఏజ్ వచ్చేసి 11 నెలలు ఉంది.
ये आंध्रा के
దూడలు కూడా అమ్మనికి రెడీగా ఉన్నాయి. అది కూడా వీడియో ఒకటైతే చేద్దాం మనం, ఏం రేట్లు ఉంటాయి ఏందనేది కూడా.
कौन सा है पंजाब का
ఓకేనా ఫ్రెండ్స్?
सेठ
అంతే ఇది కూడా మనకి ప్రెగ్నెంట్ గేదె అండి. చూసుకోవచ్చు రింగ్ క్వాలిటీ కానీ అంతే సైజు కానీ. ఇదైతే కొంచెం పొడుస్తుంది, దీని స్వభావం అయితే కొంచెం మంచిగా లేదు, అందుకనే దీన్ని అయితే ఇప్పటం అయితే చేయట్లేదు.
है वो आंध्रा में वीडियो भेजा है। आंध्रा में कोई पसंद आ जाए तो लेना आ जाए।
కాకపోతే గేదె విషయానికి వస్తే బాగుందండి. చూడండి ఒకసారి ఆ టీత్ కానీ గ్యాప్ కానీ ఎట్లుందో ఒకసారి అయితే మీరు చూసుకోవచ్చు.
पीछा भर देगा दूध तैयार भी दिखाओगा, दूध काट के दिखाओ।
ఇస్కా డీటెయిల్స్ క్యా హై జీ?
हाँ जी। ये सेकंड टाइमर भी आएगी जी।
Second time.
मुंह से छः दांत है।
ठीक है।
फर्स्ट टाइमर ने 17-18 किलो दूध दिया।
ठीक है, अभी कितने महीने हो गया अभी?
साइज बहुत बढ़िया है। ये इसका रह गया जी एक मंथ लेफ्ट।
हाँ। एक।
हाँ, इसकी कटिया दिखा दो, ये
ये।
ये वाली, हाँ, ये वाली।
अभी 9th month running है।
हाँ, 9th month running है।
చూసుకోవచ్చు, 9 నెలల ప్రెగ్నెంట్లో ఉంది. దాని దూడ వచ్చేసి అక్కడ ఉంది. మనకి ఫస్ట్ లాక్టేషన్లో అయితే మనకి 17 లీటర్ల వరకు వచ్చింది. ఇప్పుడు దీనికైతే పళ్ళు అయితే 6 పళ్ళ మీద ఉంది. చూడండి ఒకసారి డీటెయిల్స్ సార్. ఇప్పుడు మనకి 20 లీటర్ల వరకు వస్తుంది సెకండ్ లాక్టేషన్లో. దీని నరాలు అంతే మంచిగా ఉన్నాయి, అంతే సన్నకట్లు కూడా మనకి గ్యాప్ మంచిగా ఉంది. చూసుకోవచ్చు, బ్రీడింగ్ పర్పస్లో మంచిగా ఉంటాయి గేదెలు. చూడండి ఒకసారి గేదె ఎట్లుందో. ఇస్కా ఉమర్ క్యా హై జీ?
कटिएगा यही 10-11 महीने जी।
10-11 మहीने చూసుకోవచ్చు. అది దీని దూడ 10 నెలలు 11 నెలలు అట్లుంటుంది సంవత్సరం వరకు చూసుకోవచ్చు మీరు. సెకండ్ లాక్టేషన్లో మనకైతే మిల్క్ అయితే 20 లీటర్ల వరకు వస్తుంది. ఫస్ట్ లాక్టేషన్లో మనకి 17 లీటర్ల వరకు వచ్చింది దీని అమ్మ. చూడండి దూడలు కూడా మంచిగా ఉంది. చూసుకోవచ్చు. ఇక్కడ ఇంకో గేదె ఉంది, దీని డీటెయిల్స్ కూడా ఒకసారి కనుక్కుందాం. రింగ్ క్వాలిటీలు చూడండి, ప్రతి ఒక్కటి రింగ్ ఉంటుంది ఇక్కడ హర్యానాలో. ఎందుకంటే వాళ్ళ స్టేట్ వాళ్ళకి మంచి మంచి సిమన్స్, మనకి రింగు ఏది తిరిగింది, దాని ఫాదరు మిల్క్, దాని మదర్ మిల్క్ బుల్స్ తీసుకొని ఇక్కడ వాళ్ళు ఏంటంటే ప్రత్యేకంగా స్టేట్ అయితే వాళ్ళైతే సిమన్స్ అనేది సప్లై చేస్తున్నారు వాళ్ళ స్టేట్కి అయితే.
रूपा आजा आजा उरी
మన స్టేట్కి అయితే ఇట్లా లేదు, గవర్నమెంట్ సపోర్ట్ అనేది లేదు. ఇక్కడ గవర్నమెంట్ సపోర్ట్ అయితే మంచిగా ఉంది.
थनले वाले दिखाओ, पीछे पीछे से थनले और दिखा दो।
ఇసుక డీటెయిల్స్ క్యా చూసుకోవచ్చు. ఇక్కడ దీని అడ్రస్ కూడా చూపెడదాం ఒకసారి ఎట్లా ఉంది ఏందో కూడా చూసుకోవచ్చు. మంచిగా ఉంది. ఆ గ్యాప్ చూసుకోవచ్చు. రెండు సన్లకు మధ్య ఇంత గ్యాప్ ఉండాలి మినిమం.
एक महीना पड़ा है, एक मंथ अभी बकाया है इसका।
ఏక్ మంత్ బాకీ
हाँ, अभी डिलीवरी देने में एक मंथ पड़ा है, अभी इसे थनले बनाने लगी।
ఠీక్. చూసుకోవచ్చు, 9 నెలలు దాటిపోయింది, ఇప్పుడు 10వ నెలలో ఉంది. ఒక నెల అయితే దీనికైతే టైం ఉంది. ఇస్కా దూద్ కా ఉమ్మీద్ క్యా?
फर्स्ट टाइमर ने 21-22 किलो दूध दिए इसने।
ఫస్ట్ టైమర్ 21-22 కిలో చూసుకోవచ్చు.
हाँ जी, हाँ जी।
ఫస్ట్ లాక్టేషన్లో మనకి 21-22 లీటర్లు అయితే మిల్క్ వచ్చింది. ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ లాక్టేషన్. మూసే క్యాదంత
ये मुँह से छः दांत जी।
చేదంతే చూసుకోవచ్చు. 6 పళ్ళ మీద ఉంది ఇప్పుడైతే.
खोल कर बाहर लीजिए, खोल।
సరే అయితే ఇప్పుతున్నారు. దాన్ని చూసుకోవచ్చు మీరు, రింగ్ క్వాలిటీ, దాని బాడీ వెయిట్ ఎట్లుందో ఏందని కూడా చూడండి ఒకసారి. దాన్ని అడగ కూడా చూద్దాం మనం ఒకసారి. ఇప్పినారు. డెలివరీ కావడానికి అయితే ఒక నెల రోజులు టైం అవుతుంది. ఇది 6 పళ్ళ మీద ఉంది చూసుకోవచ్చు. సైజు కానీ దాని బాడీ వెయిట్ కానీ ఎట్లా ఉందో చూసుకోవచ్చు. మీకు ఇట్లాంటి గేదెలు మీకు ఎవరికైనా కావాలంటే మనకి నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. మన నెంబర్ అయితే స్క్రీన్లో ఉంటుంది, డిస్క్రిప్షన్లో ఉంటుంది. పెద్ద పెద్ద డైరీలు అన్నీ తిరుగుతున్నాం అండి. మన రైతుల దగ్గర కూడా కొంటున్నాం, డైరీల్లో కూడా కొంటున్నాం. మనకి ఏంటంటే మార్కెట్లో కొంటే ఏంటంటే పాలు చెక్ చేసుకునే ఉండదు. అదే డైరీలలో కానీ రైతుల దగ్గర కానీ కొంటే 3 టైమ్స్ పాలు చెక్ చేసుకునే అవకాశం ఉంటుంది.
ఇది కూడా చూసుకోవచ్చు, మనకి ప్రెగ్నెంట్ గేదె. ఒక 4-5 రోజుల్లో అయితే డెలివరీ అవుతుందని చెప్తున్నారు. థర్డ్ టైం ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ టైం అని చెప్తున్నారు. చూసుకోవచ్చు మీరు. గేదె అయితే ఇప్పుతున్నారు, చూద్దాం ఒకసారి దీని డీటెయిల్స్ కూడా ఒకసారి అయితే కనుక్కుందాం. బాగున్నాయి. అటర్ క్వాలిటీలో ఏంటంటే తను స్పేస్ ఉందండి, నాలుగు సన్ల మధ్య స్పేస్ ఉంది. అంతే నాలుగు సన్లు కూడా సమానంగా ఉన్నాయి. ఇంకా 4-5 రోజుల్లో అయితే రెడీ అవుతుంది ఫుల్గా గేదె అయితే. చూసుకోవచ్చు మీరు బాడీ వెయిట్ కూడా ఎట్లుందో, వెనక నడుము, దీని బాడీ, దాని స్ట్రక్చర్, దాని కొమ్ములు, దాని సన్నుకు సన్ను మధ్య గ్యాప్ చూడండి ఒకసారి ఎట్లుందో. సో గేదె రింగ్ కూడా చూసుకోవచ్చు. దీని డీటెయిల్స్ కూడా ఒకసారి అయితే కనుక్కుందాం. ఇస్కా డీటెయిల్స్ క్యా జీ?
ये थर्ड टाइम काविंग करेगी जी। 5 से 10 दिन पड़े हैं इसके।
ठीक है।
ये 22-23 किलो दूध देगी।
22-23 किलो।
बहुत बढ़िया चुवाई है इसकी, बहुत बढ़िया थन निकालती है।
दूसरे लैक्टेशन में कितना दिया दूध?
दूसरे लैक्टेशन में 19-20 किलो दूध दिया।
19-20 కిలో చూసుకోవచ్చు. సెకండ్ ఈతలో అయితే మనకు 11-12 లీటర్, అదే 19 లీటర్ల వరకు అయితే మిల్క్ ఇచ్చింది. ఇప్పుడైతే థర్డ్ లాక్టేషన్లో అయితే 21-22 లీటర్ల వరకు అయితే మిల్క్ వస్తుందని చెప్తున్నారు. అవి కిత్నా దిన్ బాకీ है?
इसका 10 दिन बाकी जी।
10 దిన్ బాకీ.
हाँ।
చూసుకోవచ్చు, 10 రోజులు అయితే టైం ఉందంట. ఇదైతే చూసుకోవచ్చు మీరు. సెకండ్ లాక్టేషన్ మూసే దాంత్ పూరా?
दांत पूरा जी।
దాంత్ పూరా చూసుకోవచ్చు. అన్ని పళ్ళు వేసేసి.